ఇది నిజంగా జరిగిన ఒక కథ. నా ఫ్రెండ్కు జరిగిందండోయ్. మీరు నమ్మితే నమ్మొచ్చు, లేకుంటే లేదు. చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అమావాస్య రాత్రి 6 గంటల సమయంలో ఒక అమ్మాయి, అంటే మా ఫ్రెండ్, తలస్నానం చేసి పని మీద బయటకు వెళ్ళింది. వెళ్ళి తిరిగి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోలేదు, అలాగే వచ్చి కూర్చుంది. అయితే ఆమెకు తెలియని విషయం ఏమిటంటే తనతో పాటు ఇంకొకరు కూడా ఇంట్లోకి వచ్చారనేది. అదే ఆత్మ. ఆ ఆత్మ వల్ల తను శారీరకంగాను మానసికంగాను ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంది. ఆ భయం నుండి బయటపడడానికి 3 సంవత్సరాలు పట్టింది. ఆ ఆత్మ ఆ అమ్మాయిని ఏం చేసింది, ఎందుకు ఆ అమ్మాయి అంతలా భయపడిందో తెలుసుకోవాలి అనుందా? అయితే ఒకసారి వీడియో చూసేద్దాం. ఇది మేము కాకినాడలో ఉండగా జరిగిన సంఘటన. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఒకే రూమ్లో ఉండేవాళ్ళం. అయితే ఆ రూమ్లో తను ఒంటరిగా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే నేను అక్కడి నుంచి మా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది అర్జెంటుగా. సో నేను సాటర్డే సండే వస్తే మా ఊరికి వెళ్ళిపోయేదాన్ని. తను మాత్రం 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి అలా ఊరికి వెళ్ళేది. అయితే తను ఒంటరిగా ఉండడంతో ఆ రోజు మార్నింగ్ నుండి తన పనులు తాను అన్నీ కంప్లీట్ చేసుకొని తిని, సింగిల్గా ఉంది కదండి, లేచేసరికి మార్నింగ్ 10:30 అయ్యింది. అలా మెల్లిగా పనులన్నీ చేసుకొని స్నానం చేసి అన్నీ చేసేసరికి 6:30 అయింది. అలా హ్యాపీగా కూర్చుందాం అనే టైంకి తనకి గుర్తొచ్చిన విషయం ఏమిటంటే ఇంట్లో రైస్ అయిపోయాయని. అయితే అది చలికాలం కావడంతో త్వరగా చీకటి పడిపోయింది. తను ఉండే ఏరియా విలేజ్ టైప్ కావడంతో అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. అలా ఉన్న తనేం భయపడకుండా, తను చాలా ధైర్యవంతురాలు, సో తనేం భయపడకుండా వెళ్ళి కావాల్సినవన్నీ షాప్లో తెచ్చుకొని వండుకొని తిని పడుకుంది. అయితే మధ్యరాత్రి పడుకున్న తరువాత తన దుప్పటి బరువెక్కింది. తన మీద ఎవరో కూర్చున్నట్టు అనిపించింది. పైకి లెగడానికి చాలా ట్రై చేసింది, కానీ తన వల్ల అవ్వలేదు. చివరికి చాలాసేపు ప్రయత్నించగా ఒకసారి లేచింది. లేచి తన రూమ్లో ఉన్న లైట్స్ అన్నీ ఆన్ చేసుకొని ఎవరైనా ఉన్నారా అని రూమ్ మొత్తం వెతికింది. అనుకొని కూల్గా నిద్రపోయింది. మళ్ళీ నెక్స్ట్ రోజు సేమ్ అలాగే రిపీట్ అయింది. దానితో ఆమె లేచి హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టింది. అప్పుడు ఆమెకి గట్టిగా వద్దు, చదవద్దు, ఆపేయి అని సౌండ్స్ వినిపించాయి. దానికి ఆమె చాలా భయపడిపోయింది. రాత్రి అంతా పడుకోలేదు.
ఎప్పుడెప్పుడు తన ఫ్రెండ్ వస్తుందా, తనతో అన్నీ షేర్ చేసుకుందామా అని, మళ్ళీ ఇద్దరం కలిసి ఉంటే నాకు ఇలాంటి ప్రాబ్లం రాదు అనని ఆలోచించుకుంటూ అలా నిద్రపోయింది. ఇక మార్నింగ్ అయ్యింది. లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది. కానీ తను మామూలుగా వర్క్ చేసుకోలేకపోయింది. తన ఫ్రెండ్ వస్తుంది, ఈరోజు అయినా హాయిగా పడుకోవచ్చు అనుకుంది. అలా అనుకొని తన ఫ్రెండ్కి కాల్ చేసింది. అయితే తన ఫ్రెండ్ అంటే నేను ఏం చెప్పానంటే, నాకు చిన్న యాక్సిడెంట్ అయ్యింది, నాకు ఒక 15 డేస్ పడుతుంది నా రికవర్ అవ్వడానికి అని చెప్పాను. దాంతో ఆమెకు ఇంకా భయం వేసిందంట. తను ఇవన్నీ నేను వచ్చిన తర్వాత షేర్ చేసుకుంది. సో నేను మీతో షేర్ చేస్తున్నాను. దేవుడా, ఎలా ఇన్ని రోజులు నేను ఉండేది అని అనుకుందంట. చాలా భయపడిపోయింది. ఆ రోజు ఆఫీస్ అయిపోయాక ఇంటికి వచ్చి తినేసి పడుకుంది. అయితే తనకు ఈసారి దయ్యం బాత్రూమ్ డోర్ దగ్గర కనిపించింది. అక్కడ ఒక ఆకారంలో కనిపించింది. దానికి తను చాలా భయపడిపోయి గట్టి గట్టిగా అరిచింది. అందరూ నిద్రపోవడంతో, మధ్యరాత్రి అవ్వడంతో ఎవ్వరూ పైకి రాలేదు. ఎంత అరుస్తున్నా సౌండ్ బయటకు రావట్లేదు. ఆమె గట్టిగా అరవడానికి ఎంత ట్రై చేస్తున్నా ఆమె గొంతులో నుంచి మాట బయటకు వినిపించడం లేదు. అందులోనూ కరెంట్ అప్పుడే పోయింది. తను ఇంకా భయపడిపోయింది. చెమటలు పట్టేశాయి. ఫోన్ లైట్ ఆన్ చేసి బిక్కు బిక్కుమని రూమ్ అంతా వెతుక్కుంది. ఏమీ కనిపించలేదు. అయితే గాలి కోసం కిటికీ డోర్లు ఓపెన్ చేసుకొని ప్రశాంతంగా పడుకుందాము అని ట్రై చేస్తుంది. ఎంత ట్రై చేసినా తన కిటికీ డోర్లు ఓపెన్ అవ్వవు. కానీ కాసేపటికి సడన్గా ఓపెన్ అయ్యి పెద్ద శబ్దాలతో వర్షం పడుతూ మొత్తం చీకటి అలుముకుంటుంది. భయంతో వణుకుతున్న తనకి ఆ నల్లటి ఆకారం తన మీదకు వచ్చి పైనుంచి కింద పడేసినట్టుగా అనిపించి ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తుంది. లేచి అలాగే రాత్రంతా కూర్చొని పడుకోకుండా ఎవరైనా వస్తారేమో, హెల్ప్ చేస్తారేమో అని ఎదురు చూస్తూ అలా కూర్చుండిపోయింది. తెల్లారేసరికల్లా ఆమె కళ్ళు ఎర్రగా మారాయి. మొహం పాలిపోయింది. నీరసంగా ఆఫీస్కి రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళింది. అయితే అక్కడ వాళ్ళు చూసిన వాళ్ళంతా, ఏమైంది నీకు ఈరోజు ఇలా ఉన్నావు అని అడిగారు. కానీ తను ఇదంతా చెప్పితే పిచ్చిదానిలా చూస్తారనని తను ఏమీ షేర్ చేసుకోదు. తను ఆఫీస్లో కూర్చున్నా కానీ ఇంట్లో మళ్ళీ వెళ్తే మళ్ళీ నైట్ ఏం ప్రాబ్లం అవుతుందో అనని భయపడుతూనే ఉంది. తనకు లీవ్ దొరకకపోవడంతో తన సొంతూరికి కూడా వెళ్ళలేకపోయింది. ఇంతలోనే సాయంత్రం అయ్యింది. ఆమె గుండెలో భయం మొదలయ్యింది. మళ్ళీ పడుకోవడానికి టైం అయ్యింది అనని అలసిపోయి నిద్ర వస్తుంది. కానీ భయంతో ఆమె పడుకోలేకపోతుంది. ట్రై చేసి ట్రై చేసి లాస్ట్కి పడుకునే టైంకి మళ్ళీ ఆ ఆత్మ వచ్చింది. తన మీద కూర్చొని కిందకు లాగినట్టుగా అనిపించింది. దానితో ఉలిక్కిపడ్డ ఆమె మార్నింగ్ వరకు అలా చూస్తూ కూర్చుంది. అలా వారం రోజులు నరకం చూసింది. తిండి నిద్ర మానేసి చాలా వీక్ అయిపోయింది. ఇంతలో వాళ్ళ అన్నయ్య తనకు సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని వాళ్ళ ఇంటికి వచ్చాడు. అయితే తనను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏమైంది నీకు, ఇంత వీక్ అయిపోయావు, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. తను వాళ్ళ అన్నయ్యతో కూడా ఏమీ చెప్పలేదు. అయితే సాయంత్రం వరకు ఉన్న వాళ్ళ అన్నయ్య తనను గమనించి, నీకు ఏదో ప్రాబ్లం ఉంది, నాకు చెప్పు, నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, నువ్వు చాలా వీక్ అయ్యావు అని అడిగాడు. సరే అని ఇద్దరు కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అక్కడ చూపించుకుంటారు. కానీ తను తిరిగి ఇంటికి వచ్చినా ఏం యూజ్ ఉండదు. తను తినదు, మళ్ళీ పడుకోదు, అలాగే ఉంటుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య, అసలు నీకు ఏం జరిగింది, నాకు క్లియర్గా చెప్పు, నా మీద నమ్మకం ఉంటే నువ్వు నాతో చెప్పు, ఏ ప్రాబ్లం అయినా షేర్ చేసుకో, నేను ఖచ్చితంగా తీర్చడానికి ట్రై చేస్తాను అని అంటాడు. అప్పుడు తను వాళ్ళ అన్నయ్యను గట్టిగా పట్టుకొని, అన్నయ్య నాకు రాత్రి టైంలో ఇలా జరుగుతుంది, రోజు ఏదో దయ్యం ఆత్మలా కనిపిస్తుంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నిద్ర పట్టట్లేదు అని బోరుమని ఏడుస్తుంది. అప్పుడు వాళ్ళ అన్నయ్య, మనము మసీద్ దగ్గరికి వెళ్దాము, అక్కడికి వెళ్తే మనకేమైనా యూజ్ ఉండొచ్చు అని అంటాడు. అయితే వీళ్ళు ఆ రోజు రెడీ అయ్యి సాయంత్రం 6 గంటలకు అక్కడికి చేరుకుంటారు. ఆ మసీద్కి చేరుకున్న తర్వాత అక్కడంతా చాలా నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవ్వరూ కనిపించరు. దానితో ఒక్కసారిగా ఈ అమ్మాయి చాలా భయపడుతుంది. ఈరోజు కూడా మేము మసీద్లో వీళ్ళని కలవమా, నాకు ఏది యూజ్ ఉండదా, మళ్ళీ నైట్ ఆ నరకం నేను చూడాలా అని చాలా భయపడుతుంది.
అలా చాలాసేపు అక్కడే తను వెయిట్ చేసి వెయిట్ చేసి అక్కడ అటుగా వెళ్తున్న ఒక ముస్లిం అంకుల్ని పిలిచి అడుగుతుంది. సార్, ఇక్కడ ఎవరూ లేరు ఏంటి, నేను ఇలా చూపించుకోవడానికి వచ్చాను అని అంటే, అమ్మ గాలి ధూళి ఇలాంటివి ఏవైనా తగిలిన వాళ్ళను సాయంత్రం టైంలో చూడరు, మీరు మార్నింగ్ వస్తే మీకు ఫలితం ఉంటుంది అని చెప్పాడు. కానీ అప్పటికే ఈమె చాలా భయంతో ఉండడంతో, సార్ మాకు ఇక్కడ ఇంకేదైనా ఉంటే సొల్యూషన్ చెప్పండి అని తను బతిమలాడగా, తనకు ఆ ముస్లిం అంకుల్ ఇక్కడ దగ్గరలో ఒక పకీరు ఉంటాడు, తను 24 గంటలు నమాజ్ చేస్తూనే ఉంటాడు, తనకి కొంచెం పవర్స్ ఎక్కువగా ఉంటాయి, మీరు అక్కడికి వెళితే గనక మీకేమైనా లాభం ఉంటుందేమో ఒకసారి ట్రై చేసి చూడండి అని చెప్తాడు. సరే అని వీళ్ళు అక్కడి నుంచి పకీర్ దగ్గరికి చేరుకుంటారు. పకీర్ దగ్గరకు వెళ్ళేసరికి తను నమాజ్ చేస్తూ ఉంటాడు. అయితే జనరల్గా ముస్లిమ్స్ ఏం చేస్తారంటే నమాజ్ చేసేటప్పుడు వాళ్ళు ఒక గ్లాస్ నీళ్లు పక్కన పెట్టుకొని నమాజ్ చేస్తారు. అయితే అలా నమాజ్ చేశాక దాంట్లోకి పవర్స్ వస్తాయని వాళ్ళ నమ్మకం. ఆ నీళ్లను వాళ్ళు త్రాగడం కానీ ఇంట్లో చల్లుకోవడం కానీ అలాంటివి చేస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి మంచి ఫలితం ఉంటుందనని వాళ్ళు నమ్మకం. సో అలా నమాజ్ అయిపోయిన తర్వాత ఆ ముస్లిం అంకుల్ ఫకీర్ గారు తన మీదకి ఆ వాటర్ని చల్లుతారు. దానితో తను కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. వాళ్ళ అన్నయ్య ఇంకొక ముస్లిం అంకులు ఇద్దరూ కలిసి వాళ్ళను లేపడానికని చాలా ప్రయత్నిస్తారు. కానీ తను అస్సలు లెగదు. దాంతో ఫకీర్ గారు మళ్ళీ నమాజ్ చేసి తన దగ్గర ఉన్న విభూతిని ఒక గ్లాస్లో కలిపి తన మీద చల్లి తనను లేపుతారు. ఆ ఫకీరు చెప్పారట వాళ్ళ అన్నయ్యకు, మీ చెల్లి అమావాస్య రోజు రాత్రి తలస్నానం చేసి జుట్టు విరబూసుకొని బయటకు వెళ్ళింది. అక్కడ దిష్టి తీసిన నిమ్మకాయలను తను చూసుకోకుండా తొక్కింది. అయితే ఆ రోజు రాత్రి అమావాస్య రోజు అక్కడే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ చనిపోయిన వాళ్ళ అమ్మా నాన్నలు ఈ విషయాన్ని బయటికి రావద్దు అని అప్పటికప్పుడే కార్యక్రమం చీకట్లోనే కంప్లీట్ చేసుకొని ఇంటికి తిరిగి వచ్చి ఇంట్లో ఏది గాలి ధూళి తిరగకుండా నిమ్మకాయలు తిప్పేసుకొని దాన్ని వీధిలో వేశారు. అది మీ చెల్లి చూడకుండా తొక్కేసింది.
అప్పుడే చనిపోయిన తన ఆత్మ మీ చెల్లి రూపంలోకి వచ్చి తన కోరికలు అన్నీ తీర్చుకోవాలి అని అనుకుంటుంది. అయితే ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడైనా బయటకు వెళ్ళి వచ్చినా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి అని చెప్పింది. ఇప్పటి నుండి ప్రతి శుక్రవారం మీరు గుడ్డుతో చుట్టూ తిప్పేసుకొని వీధిలో పడేసేయండి. ఇలా 5 వారాలు చేస్తే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండి మీకు ఏదైనా జరగగానే వెంటనే పెద్దవాళ్ళకి చెప్పి ఆ ప్రాబ్లమ్ని సొల్యూట్ చేసుకునేలా చూడండి. మీ లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా జరిగి ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు జరిగిన ఇన్సిడెంట్ని నేను కథ రూపంలో మీకు షేర్ చేస్తాను. అయితే ఇది నా ఫ్రెండ్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్. మీలో ఎవరికైనా ఇలా జరిగి ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఆ స్టోరీని యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. Thank you so much.